లాగా అంజన్ ఇదివరకే సీనియర్ ఉండే, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకుడు. అంటే నేను ఆయనకన్నా ముందు పుట్టినా కాబట్టి ఆయనకన్నా ముందుకెళ్ళే కాంగ్రెస్లో చేసిన, కానీ ఈ మధ్య కాలంలో సీనియర్ మోస్ట్ నాయకుడు, బరువు మోసిన నాయకుడు. సో కాబట్టి ఆయన, సో మేమందరం ఏదైతుందో అవగాహన వాళ్ళకుంది. నేను ఇక్కడనే మిషన్ హాస్పిటల్లో పుట్టిన, సెయింట్ జాన్ స్కూల్లో చదివిన, శాతవాహన పీజీ ఇన్స్టిట్యూట్లో ఎంబీఏ చేసిన. నేను మా తండ్రి గారు జగపతిరావు గారు ఉన్న ఉన్నప్పుడు ఎలక్షన్స్ కొట్లాడినప్పుడు చాలా యాక్టివ్గా పాలిటిక్స్లో ఆయనతో పాటు నియోజకవర్గంలో తిరిగేటోన్ని, నియోజకవర్గ సమస్యలు మొత్తము తెలుసుకొని పరిష్కారాలు చేసేవాడిని. సో కాబట్టి నాకు ఇక్కడ ఏదైతుందో హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈ పట్టణం గురించి టోటల్గా అవగాహన ఉంది. నేను మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ లాంగ్ బ్యాక్ మా ఫాదర్, నేను పీజీ చేసేటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, నేనే మున్సిపల్ చైర్మన్ అయితే బాగుండు అని. నలభై ఏళ్ళ కింద, నేను ఇరవై ఒక్క సంవత్సరాల వయసు, అయితే యూత్ కాంగ్రెస్లో ఉంటిని. యూత్ కాంగ్రెస్లో చాలా యాక్టివ్గా ఉండేటోని. సో నేను మున్సిపల్ చైర్మన్ అయితే నాన్న అని అన్నా. మున్సిపల్ చైర్మన్ అంటే ఫాదర్ ఆఫ్ the సిటీరా, నువ్వు పాలుగారుతున్నాయి, నీతో ఏమవుతుందిరా అని అన్నాడు. అయితే నేనేం చేసిన, students S R R college, women's college, girls junior college, boys junior కాలేజీలకు వెళ్ళి పిటిషన్లు ఎంఎస్ఆర్ గారికి, అప్పుడు ఎంఎస్ఆర్ గారు ఉంది, చొక్కారావు గారు ఉంది, అందరికీ పిటిషన్ రాజేందర్రావుకి ఇస్తే బాగుంటుందని పిల్లగాళ్ళు పోయి ఇచ్చుడు. ఇవన్నీ మా ఫాదర్ జగపతిరావు గారి దగ్గరికి వచ్చినాయి. ఏందిరా ఈ న్యూసెన్స్, అసలు ఈ పట్టణం గురించి ఏం తెలుసు నీకు, ఈ పట్టణంలో మోచీలు ఎంతమంది ఉన్నారు చెప్పురా అని అన్నాడు. మోచీలు ఇక్కడ ఉన్నారా అన్న నమస్తే అన్న నమస్తే
అన్న ఇటు రండి.
మోనా మోనా
ఇట్లా అన్న ఇటు రండి. ఓనర్ ఇటు రా.
మోనా.